అనంతరం వారు మాట్లాడుతూ సంక్రాంతి అంటేనే పిండి వంటకాలు, ఇంటి ముందు ముత్యాల ముగ్గులు తీర్చిదిద్దడం, మనం చేసే వంటకాలలో ఆరోగ్యానికి పౌష్టికాహారం పెంపొందుతుందని వారన్నారు. ముగ్గులు వేయడం వల్ల శరీరంలోని నాడీ వ్యవస్థ, మెదడు చురుగ్గా పనిచేస్తుందని అన్నారు. ముందుగా ముగ్గుల పోటీలలో వేసిన ముగ్గులు చూసిన అనంతరం విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను అందజేసి అనంతరం పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సోలేషన్ బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పద్మనాయక్ సంక్షేమ సంఘం ప్రతినిధులు, సభ్యులు పాల్గొన్నారు.
మహిళలందరికీ మాకు చెప్పినట్టుగా చాలా మందికి ఇందించవలసిందిగా కోరుతున్నాం.
కథను వారిలో ఉన్న కళా నైపుణ్యాన్ని వెలికితీయాలనే ఉద్దేశంతో ఈ ముగ్గుల ముగ్గుల పద్మనాయక సంక్షేమ మండలి పార్టిసిపేట్ చేయాలని.
కార్యక్రమంలో మహిళ శ్రీమతి భాగ్యలక్ష్మి అందరం అనుకుని వచ్చాం. మా వెలమ అంటే మహిళలుగా మనందరం కూడా మనం నిర్వహించుంటే మరి అందులో ఉన్న
అందరికీ నమస్కారం. సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి అంటేనే పిండి వంటలు, ముత్యాల ముగ్గులు, రంగవల్లులు తీర్చిదిద్దడం. మన పెద్దవాళ్ళు ఏ పండగ పెట్టినా కూడా దాని వెనకాల ఒక సైంటిఫిక్ రీజన్ అనేది ఉంటుంది. సంక్రాంతి పండగ సందర్భంగా నువ్వులతో చేసిన పిండి వంటలు అనేటివి చేసుకుంటాం. సకినాలు, కరిజలు, అరిసెలు అంటే శరీరానికి వేడినిచ్చే గుణం నువ్వులలో ఉంది కాబట్టి ఈ సీజన్లో నువ్వులతో తయారు చేసే పిండి వంటలు మన పెద్దలు చేయడం మొదలుపెట్టినారు. అలాగే సంక్రాంతి అనగానే ఇంటి ముందు రంగవల్లులు అనేది తీర్చిదిద్దడం మన ఆచారం. పొద్దున్నే ఇంటి ముందు కల్లాపి చల్లి అందమైన రంగవల్లులు తీర్చిదిద్దడం అనేది మన తెలుగు వాళ్ళ సాంప్రదాయం.
దాంతో మన శరీరానికి వ్యాయామమే కాకుండా ఈ ముగ్గులు వేయడం వల్ల మన నాడీ వ్యవస్థ, మెదడు కూడా చురుగ్గా ఉంటుందని చెప్తారు. ఇవాళ మన పద్మనాయక వెల్ వెల్మ అసోసియేషన్లో మహిళలందరూ కూడా ఈ ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసి చాలా అందమైన ముగ్గులు తీర్చిదిద్దినారు. నేను చూస్తున్నాను, అక్కడ జడ్జెస్ కూడా చాలా, అంటే ఏ ముగ్గుకు ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలి, దేనికి సెకండ్ ఇవ్వాలి అని చెప్పి నిర్ణయించడం కూడా చాలా కష్టంగా ఉంది. అంత చక్కగా వేసినారు. ఆ రంగుల మేళవింపులు కానీ, ఆ ముగ్గు వేయడం కానీ చాలా నీట్గా అందంగా వేసినారు. ప్రతి ఒక్క పార్టిసిపెంట్ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ పద్మనాయక సంక్షేమ మండలి ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువ జరుపుకోవాలి అని చెప్పేసి నేను హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ఆర్గనైజర్స్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.